10 కిలోమీటర్ల లోతైన బోరుబావి తవ్విన చైనా. ప్రాజెక్ట్ షెండీటెక్ 1 పేరుతో చైనా చేపట్టిన అతిపెద్ద బోరుబావి తవ్వకం పూర్తయింది. 10.9 కిలోమీటర్ లోతు వరకు ఈ బోరుబావిని తవ్వినట్లు చైనా నేషనల్ పెట్రోలియం కార్పొరేషన్ వెల్లడించింది. ఆసియాలోనే అత్యంత లోతైనదిగా నిలిచిన ఈ బోరుబావి తవ్వకం కోసం దాదాపు 580 రోజులు పట్టింది. రష్యాలో 12 కిలోమీటర్ల బోరుబావి ప్రపంచంలోనే అత్యంత లోతైంది కాగా, చైనా బోరుబావి రెండో అత్యంత లోతైనదిగా నిలిచింది. కేవలం చమురు, గ్యాస్ వంటి నిక్షేపాల కోసమే కాకుండా పరిశోధనల కోసం అత్యంత లోతైన బోరుబావిని తవ్వేందుకు పలు దేశాలు ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. ఇందులో భాగంగా చైనా నేషనల్ పెట్రోలియం కార్పొరేషన్ కూడా 10 కిలోమీటర్ లోతు తవ్వే ప్రాజెక్టును చేపట్టింది. భూపరిమాణం అత్యంత లోతులో భూగర్భ శాస్త్రంపై మరింత అధ్యయనం కోసం వీటిని చేపట్టింది. ఇందుకోసం తక్లమకాన్ ఎడారి ప్రాంతాన్ని సిఎన్పిసి ఎంచుకునింది.